ఒక ఎడారిలో ఒంటెల గుంపు జీవిస్తూ ఉండేవి. అందులో టఫు అనే చిన్న ఒంటె ఉండేది. ఆ టఫుని మిగతా పెద్ద ఒంటెలు ఎప్పుడూ ఎగతాళి చేసేవి. నీ కాళ్ళు చిన్నవిగా ఉన్నాయి, నీవు దూర ప్రయాణాలు చేయలేవు అని అంటూ ఉంటాయి. కానీ టఫు మాత్రం నిరాశ చెందలేదు. అతనికి ఒక పెద్ద కల ఉంది. అదేమిటంటే ఎడారిలో ఎప్పటికీ గుర్తుండిపోయే ధైర్యవంతుడవ్వాలని. టఫు తాతగారు ఒక మహావీరుడు, వందల మైళ్ళ ప్రయాణాలు చేసిన ఒంటె. ఒకరోజు ఉదయం కొంతమంది వ్యాపారులు తమ ఒంటెలతో ఓ పెద్ద ప్రయాణానికి సిద్ధమవుతున్నారు. నూనెలు, పుచ్చకాయలు, పాలు, పండ్లు ఇవన్నీ దూరంలోని ఉన్న ఓ హరిత నగరానికి. అందరూ పెద్ద, బలమైన ఒంటెలను ఎంచుకుంటున్నారు. ఎవ్వరూ టఫు వైపు చూడలేదు. అయితే ఓ నూర్ అనే చిన్నారి నెమ్మదిగా టఫు దగ్గరికి వచ్చి, నేను ఈ ఒంటెనే తీసుకుంటాను అని అంది. నూర్, ఇది చాలా చిన్న ఒంటె. ఇది మనతో ప్రయాణం చేయలేదు. మనం చాలా దూరం వెళ్ళాలి అని ఒక వ్యాపారి అడ్డుకున్నాడు. చిన్న అడుగులే పెద్ద మార్గాన్ని చూపుతాయి అని నూర్ చిరునవ్వుతో చెప్పింది. అలా టఫు కూడా ఆ ప్రయాణంలో భాగమయ్యాడు. ప్రయాణం మొదలైంది. ఎండలో నడవటం, పెద్ద గాలుల్లో ఊగిపోవడం, టఫు చాలా కష్టపడ్డాడు. కానీ నూర్ అతనికి నీళ్లు, పండ్లు పెట్టింది, పాటలు పాడింది. ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. కానీ ఐదవ రోజు ఓ పెద్ద ఇసుక తుఫాన్ వచ్చింది. గాలి పెద్ద పెద్ద శబ్దాలతో వచ్చింది. ఇసుక మనుషులను, ఒంటెలను కప్పేసింది. అందరూ భయపడిపోయారు. నూర్ కనబడడం లేదు. ఒకరి తరువాత మరొకరు వెతికారు. కానీ ఆ అమ్మాయి కనబడడం లేదు. మనం నూర్ని వెతకడానికి వెనక్కి వెళ్ళలేం, మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం అని ఒక వ్యాపారి అన్నాడు. అందరూ వెళ్ళిపోతుంటే టఫు మాత్రం కదలలేదు. నేను ఎలా అయినా నూర్ని వెతుకుతాను అనే పట్టుదలతో వాసన పసిగట్టి వెతకసాగాడు. గాలిలో నూరు ఎక్కడుందో గుర్తించడానికి ప్రయత్నించాడు. వాడి చిన్న కాళ్లతో పెద్ద ఇసుక కొండలు ఎక్కుతూ ఒంటరిగా వెళ్ళిపోయాడు. ఎండ మండిపోతుంది. కానీ టఫు ప్రయత్నం మాత్రం ఆగలేదు. టఫు అని ఒకసారి ఓ చిన్న శబ్దం వినిపించింది. నూర్ శబ్దం విని దగ్గరకు వెళ్తాడు. ఆమె ఓ రాయి వెనకాల చిక్కుపోయింది. భయంతో ఏడుస్తుంది. టఫు జాగ్రత్తగా దగ్గరకు వెళ్ళి కింద వాలిపోయి ఆమెను తన మీద కూర్చోబెట్టుకున్నాడు. తిరిగి నూర్ని హరిత నగరానికి తీసుకెళ్లాడు. చివరికి ప్రతి ఒక్కరూ వాళ్ళని చూసి, ఈ చిన్న ఒంటె ఇంత ధైర్యంగా నూర్ని రక్షించాడా అని ఆశ్చర్యపోయారు. అప్పటి నుంచి అతన్ని ధైర్యవంతుడు టఫు అని పిలిచారు.
ఆమె అతన్ని హత్తుకుంది. అప్పుడు టఫు చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఎవరైనా గెలవాలంటే పెద్దవాళ్ళు కావాల్సిన అవసరం లేదు. చిన్న ఒంటెలు గొప్ప పనులు చేయగలవు. ఈ కథలో నీతేమిటంటే ధైర్యం వయసుతో, పరిమాణంతో పోల్చదగినది కాదు. మనసు పెద్దదైతే శరీరం చిన్నదైనా పెద్ద విజయాలు సాధించవచ్చు. ఇలాంటి మరిన్ని కథల కోసం please like, share and subscribe KuttyTalks.